హలో అండి, welcome back to our channel Colours of Life.
Hello everyone, welcome to S A Traders. మన షాప్లో మీకు జీరో నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా బాయ్స్ గర్ల్స్ ఇద్దరిది వెరైటీ దొరుకుతుంది. స్టార్టింగ్ ప్రైస్ మీకు థర్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. చాలా వెరైటీ ఉన్నాయి, full variety new stock stock వచ్చింది. కలర్ డిజైన్ చాలా ఉన్నాయి. మీకు కొన్ని ఐటమ్ చూపిస్తా చూడండి. ఒక్కసారి నా షాప్ అడ్రస్ కావాలంటే హైదరాబాద్లో మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు ముందుకు వస్తే భారత్ పెట్రోల్ పంప్ ఉంది. దాని ఆపోజిట్ సంతులో వస్తే రైట్ సైడ్లో కాంప్లెక్స్ వస్తుంది. కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో మన షాప్ ఉంది SA traders. చూపిస్తున్నా చూడండి.
ఇది చూద్దాం.
ఇది స్టార్టింగ్ ప్రైస్ ఉంది మీకు only thirty five rupees.
Wow,
Zero నుంచి వన్ ఇయర్ దాకా ఉంటుంది. బండల్లో మీకు త్రీ కలర్ ఫోర్ కలర్ వస్తుంది.
okay,
ఇట్లాంటి కలర్ వస్తుంది. Only thirty five rupees, only
thirty five rupees అంటండి. ఫ్యాన్సీగా ఉంది మళ్ళీ పిల్లలకి. ఇప్పుడు జీరో నుంచి
ఫిఫ్టీన్ ఇయర్ దాకా ఉంది. ఇది వన్ వన్ ఇయర్ దాకా ఉంది.
ఇది వన్ ఇయర్ దాకా వస్తుంది.
జీరో టు వన్ ఇయర్స్కి వస్తుంది.
వన్ ఇయర్ బేబీకి సెట్ వైజ్ తీసుకోవాలి.
ఇది షర్ట్ వైజ్ తీసుకోవాలి, ఒకటి రెండు రాదు. ఇది చూడండి, ఇది కూడా సూపర్ ఐటమ్ ఉంది. కింద కాటన్ వస్తుంది, పైన హౌజరీ క్లాత్ వస్తుంది. Only forty rupees.
Forty rupees.
బండల్లో three colour వస్తుంది మీకు అట్లా. త్రీ కలర్ సిక్స్ పీస్ తీసుకోవాలి, ఏదైనా సిక్స్ పీస్ తీసుకోవాలి.
అయితే ఆన్లైన్ అయితే మనకి five thousand bill చేయాలి.
Five to ten ten thousand bill చేయాలి.
Five to ten thousand. షాప్కి వస్తే
అవును, షాప్కి వస్తే సిక్స్ పీస్ కూడా తీసుకోవచ్చు. అట్లా ఒకటి బండల్ కూడా ఒకటి బండల్ కూడా తీసుకోవచ్చు.
అట్లా ఒక ఒక బండలైనా తీసుకోవచ్చు.
బండల్ బండల్ తీసుకోవాలి, ఒకటి రెండు ఇయర్ మన దగ్గర.
అంటే భయ్యా మనకి ఇప్పుడు ఇంకా జిఎస్టీ అట్లా ఏమైనా ఉంటుందా?
జిఎస్టీ ఏం లేదు, షిప్పింగ్ షిప్పింగ్ చార్జెస్ కూడా లేదు, ఫ్రీ షిప్పింగ్ ఇక్కడ నుంచి.
ఏం లేదు. షిప్పింగ్ ఛార్జెస్ కావాలంటే
ఇది చూడండి, విత్ నిక్కర్ టీ షర్ట్ వస్తుంది.
two
ఫ్యాన్సీ బాక్స్ ఐటమ్ ఉంది. ఇది జీరో సైజ్ ఉంది. ఇది చూడండి, ఫార్టీ ఎయిట్ రూపీస్ ఓన్లీ. అట్లా బండల్లా మీకు ఫైవ్ కలర్స్ వస్తుంది.
each piece forty eight rupees అండి.
Each piece forty eight rupees.
అందులో సిక్స్ పీసెస్ ఉంటే అట్లా సిక్స్ పీసెస్ తీసుకోవాలి.
మొత్తం బండల్ బండల్ తీసుకోవాలి, బాక్స్ Wholesale shop.
హోల్సేల్ షాప్ అనమాట.
ఇది చూడండి, ఇది కూడా సూపర్ ఐటమ్ ఉంది చూడండి.
హౌజరీ క్లాత్ ఇదంతా soft.
హౌజరీ సాఫ్ట్ క్లాత్, చిన్న పిల్లలకు చాలా మంచిగా ఉంటుంది. ఇది సాఫ్ట్ క్లాత్ ఉంది, బనిన్ క్లాత్ ఇది. ఇది వస్తుంది sixty nine rupees.
Sixty nine rupees each.
Bundle ప్యాకెట్లో మీకు ఫైవ్ కలర్ వస్తుంది. అట్లా five colour ten piece box వస్తుంది.
Five colour.
ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలి, ఒకటి రెండు రాదు చూడండి.
ఓకే,
బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
box box
each one sixty one పడుతుంది, sixty nine sorry six each one sixty nine.
sixty nine rupees each one.
ఇది కూడా జీరో సైజ్లో మంచి ఐటమ్ ఉంది. దీంట్లో ఇంకా చాలా వెరైటీ ఉంది, ట్వంటీ థర్టీ వెరైటీస్ ఉన్నాయి. రెండు మూడు ఐటమ్ చూపిస్తున్నా వీడియోలో. షాప్కి రండి, మీకు అన్ని ఐటమ్ చూపిస్తా. ఇంకా ఇది చూడండి, కలర్ చార్ట్ కూడా సూపర్ కలర్ చార్ట్ ఉంది. బట్ట చాలా సాఫ్ట్ ఉంటుంది చిన్న పిల్లలకి. ఇది ప్రైస్ వచ్చేది మీకు fifty eight only, only fifty eight rupees.
Fifty eight.
ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఇట్లాంటి కొన్ని హౌజరీలో పాయింట్ మోడల్ కూడా ఉంది చూడండి. చిన్న పాయింట్ వస్తుంది.
Okay,
ఇది పైన T shirt hosiery soft banian cloth. ఇది ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్, డెబ్బై ఐదు రూపాయలు. మీకు బండల్లో ఇట్లా కలర్ కూడా దొరుకుతుంది.
seventy
Three colour, four colour, six colour, వేరే వేరే కలర్ డిజైన్ చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా మీకు ఓన్లీ వీడియోలో. ఇంకా వీడియో కాల్ మీదగా చూపిస్తాను మీకు అన్ని ఐటమ్స్ చూపిస్తా వీడియో కాల్ మీద.
వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు కదా మీరు?
ఆన్లైన్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంది. ఇది చూడండి, పాయింట్ వస్తుంది, పైన అది ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఫ్రాక్ ఉంది, కింద కాటన్ వస్తుంది, పైన హౌజరీ ఐటమ్. ఇది sixty six year one ఇయర్కి వస్తుంది. ఇది ninety rupees only.
ఆహా, Ninety rupees.
బండల్లో మీకు త్రీ కలర్ వస్తాయి చూడండి. ఇట్లా ఇట్లాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి మనకు, డిజైన్స్ కలర్ చాలా ఉన్నాయి.
ఇది one year one and half year పాపకు వస్తుంది. సాఫ్ట్ క్లాత్, ఇది కూడా మంచి ఐటమ్ ఉంది. త్రీ మీద కలర్ చార్ట్, ఇది పైపింగ్ కలర్ వేరే వేరే వస్తుంది మీకు. Three colour six piece bundle వస్తుంది. Only one nought five rupees, నూట ఐదు రూపాయలు.
ఓకే.
ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి మన దగ్గర. కొన్ని ఐటమ్ చూపిస్తున్నా ఓన్లీ వీడియోలో. ఇట్లాంటి వెస్టర్న్ మోడల్ కూడా దొరుకుతుంది మన దగ్గర.
Okay.
Western style jeans pant, T shirt, తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది.
వెస్ట్రన్లో jeans బాగుంది.
Only one thirty five rupees, one thirty five.
Different. One thirty five each.
One year పాపకు వస్తుంది ఇది. బండల్లో త్రీ కలర్ వస్తుంది.
ఆహా.
ఇట్లాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి. డిజైన్స్ కలర్స్ చాలా వెరైటీ ఉన్నాయి. రెండు మూడు ఐటమ్స్ చూపిస్తున్నా వీడియోలో, వీడియో లాంగ్ అవుతుంది. కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా. ఒక్కసారి నా షాప్కి రండి, లేకుంటే వీడియో కాల్ చేయండి, మీకు అన్ని ఐటమ్స్ చూపిస్తాయి. స్కర్ట్ మోడల్స్
బాగుందండి, స్టైలిష్గా ఉంది.
స్టైలిష్ ఉంది, కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి. ఎట్లాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. Only one thirty five, two fifty three హండ్రెడ్కి ఈజీ అమ్మొచ్చు మీరు, ఈజీగా సేల్ అవుతుంది ఇది.
One thirty five.
స్కర్ట్లో ఇంకొకటి ఉంది చూడండి, ఇది కూడా న్యూ కలెక్షన్ ఉంది. కింద గోల్డ్ స్కర్ట్, ఇది పైన బ్లూ కలర్, ఫుల్ నడుస్తుంది, చాలా సేల్ ఉన్నాయి ఐటమ్ది. ఇట్లాంటి డిజైన్స్ ఉన్నాయి ఇంకా. వన్ థర్టీ ఫైవ్ ఓన్లీ, నూట ముప్పై ఐదు రూపాయలు.
ఓకే.
సంవత్సరం పిల్లలకు వస్తుంది ఇది. ఇట్లాంటి ప్లాజో మోడల్ కూడా ఉంది చూడండి. ఇట్లాంటి ప్లాజో పాయింట్ వస్తుంది, క్రష్ Model, colour బట్ట గ్యారంటీ ఉంటుంది, కలర్ ఏం పోదు, బట్ట కూడా ఖరాబ్ కాదు.
Crush.
ఇది చూడండి, సూపర్ ఐటమ్ ఉంది. Only one sixty rupees, one sixty only.
One sixty.
బండల్లో చూడండి కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది. ఇంకా ఇంకా కలర్ చార్ట్ డిజైన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా ఓన్లీ వీడియోలో. ఫ్రాక్స్ కావాలంటే ఫ్రాక్స్ కూడా దొరుకుతాయి. ఇట్లా ఫ్యాన్సీ ఫ్రాక్, కుచ్చులు కుచ్చులు మోడల్, ఫ్రిల్స్ మోడల్ చాలా ఉన్నాయి. పైన ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, కింద స్ట్రిప్ వస్తుంది. అట్లా సాటిన్ క్లాత్ ఉంది. ఇది కలర్ బట్ట గ్యారంటీ ఉంటుంది. One year one and half year పాపాకు వస్తుంది. బండల్లో త్రీ కలర్ వస్తుంది. Only one thirty five, one thirty five, two fifty three హండ్రెడ్కి ఈజీ అమ్మొచ్చు మీరు, డబల్ లాభం వస్తుంది.
Just one thirty five.
ఇట్లాంటి ఫ్యాన్సీ కలెక్షన్ కావాలంటే కూడా ఉంది. చూడండి, ఇది ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది, బాక్స్ ఐటమ్ వస్తుంది, సూపర్ ఐటమ్ ఉంది.
బాగుంది.
ఇది కూడా డెంగ్రీ స్టైల్ ఉంది ఇది. దీంట్లో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి. ఇట్లా వన్ టూ త్రీ కలర్ వస్తుంది. సిక్స్ పీస్ తీసుకోవాలి. సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ వస్తుంది. One year one half year పాపాకు వస్తుంది. దీని ప్రైస్ వచ్చేది మీకు one ninety rupees only, only one ninety. ఇట్లాంటి సూపర్ కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది. ఫ్యాన్సీ ఫ్రాక్స్ కావాలంటే కూడా ఉంది. ఇట్లాంటి ఫ్యాన్సీ ఫ్రిల్ మోడల్ కూడా ఉంది. నెట్లా నెటెడ్ ఐటమ్ ఉంది చూడండి, ఫ్యాన్సీ ఉంది ఇది కూడా చూడండి, సూపర్ ఐటమ్ ఉంది.
చూసారా? ఇలా.
దీంట్లో కూడా తన కలర్స్ దొరుకుతుంది మీకు. సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ ఉంది. కలర్ న్యూ చార్ట్ ఉంది చూడండి, యాష్ కలర్,
ఓకే.
ఇది ఆనియన్ కలర్, ఇది ఎల్లో కలర్, ఇట్లాంటి కలర్ డిజైన్ దీంట్లో టెన్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
పది డిజైన్ దొరుకుతుంది మీకు. Only one eighty rupees, only one eighty rupees.
ఆహా! One eighty? Okay. హ్మ్.
Four హండ్రెడ్కి ఈజీ అమ్మొచ్చు మీరు, నాలుగు వందలకి సేల్ అవుతుంది ఇది.
హ్మ్. ఈజీగా సేల్ అవుతాయి. అవును.
పార్టీ వేర్ బర్త్డే కోసం తీసుకుంటారు ఎవరైనా.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ పెద్ద సైజ్లో చూడండి, ఇది ఫ్యాన్సీ ఫ్రాక్ పార్టీ వేర్ ఉంది, సూపర్ కలెక్షన్ ఉంది చూడండి ఇది.
హుహు.
దీంట్లో ఇరవై నుంచి ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు ఎక్స్ఎల్ అన్ని సైజ్ దొరుకుతుంది మీకు.
హ్మ్. ఓకే.
బండల్లో మీకు త్రీ కలర్ వస్తుంది చూడండి ఇట్లా.
హ్మ్.
Three colour six piece six piece వస్తుంది ఇది. దీని ప్రైస్ వచ్చేది మీకు four seventy rupees only, four seventy rupees.
Four seventy.
Super collection ఉంది. Party wear frock, fancy frock ఉంది పార్టీ వేర్. ఇట్లాంటి కలెక్షన్ కూడా ఉన్నాయి మన దగ్గర. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. బటర్ఫ్లై ఫ్రాక్ ఉంది, ఇది కూడా చాలా నడుస్తుంది. ఇట్లా స్టెప్ కూడా వస్తుంది దీనికి, లేయర్స్ కూడా వస్తుంది,
Three layers can can ఉంది విత్ లైనింగ్ అండి.
విత్ బటర్ఫ్లై కూడా ఉంది.
ఓకే.
దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది మీకు. వన్ టూ త్రీ కలర్ ఉంది. ఇరవై నుంచి ముప్పై, థర్టీ టూ థర్టీ ఫైవ్ అన్ని సైజ్ దొరుకుతుంది మీకు. దీని ప్రైస్ వచ్చేది four forty rupees, only four forty rupees.
Four forty.
ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఎక్కువ రేట్ తక్కువ రేట్ సూపర్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ఒక్కసారి నా షాప్కి రండి మీరు. ఇది కూడా చూడండి, ఇది కూడా న్యూ కలెక్షన్ ఉంది చూడండి. కాంట్రాస్ట్ నడుస్తుంది చాలా. ఇది
కాంట్రాస్ట్ అండి, బాగుంది.
టేల్ కట్ ఫ్రాక్ ఉంది ఇది చూడండి.
ఓకే, ఇప్పుడు చాలా ఫ్యాషన్ ట్రెండ్ కదా, టైల్ కట్ లో వచ్చింది.
హ్యాండ్స్ కూడా న్యూ మోడల్ ఉంది చూడండి.
ఓ అది కూడా ఓపెన్ ఉంది ఇట్లా కింద వైపు నుంచి చూస్తే డిఫరెంట్ గా.
ట్రెండింగ్ ఐటమ్, ఓపెన్ హ్యాండ్స్, పైన కూడా మీకు ఫ్యాన్సీ వస్తుంది, కింద స్టెప్స్. దీంట్లో కూడా కలర్ చార్ట్ దొరుకుతుంది మీకు. సూపర్ కలర్స్ ఉంది, నేవీ బ్లూ, గ్రీన్, మెరూన్. ఇరవై నుంచి ముప్పై సైజ్ ఉంది ఇది. దీని ప్రైస్ వచ్చేది మీకు four hundred rupees only, only నాలుగు వందలు.
Four hundred.
ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్కి సేల్ అవుతుంది ఇది. ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, పార్టీ వేర్. ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి. ఒకసారి నా షాప్కి రండి, మీకు అన్ని ఐటమ్ చూపిస్తా. కొన్ని ఐటమ్ వీడియోలో చూపించిన, కొన్ని బాయ్స్ ఐటమ్ చూపిస్తా, ఒక్కసారి చూడండి. ఇట్లాంటి చాలా వెరైటీ ఉన్నాయి మన దగ్గర. ఒక్కసారి నాకు కాల్ చేయండి, మీకు అన్ని ఐటమ్ చూపిస్తా. ఇది చూడండి, చిన్న పిల్లలు జీరో సైజ్ బాయ్స్కి స్టార్టింగ్ ప్రైస్ ఉంది only thirty eight rupees, only thirty eight.
Thirty eight.
అట్లా నిక్కర్ కూడా వస్తుంది, కట్టేది మోడల్ ఉంది. బాక్స్ ఐటమ్ వస్తుంది. ప్యాకెట్లో మీకు ten five colour ten piece packet వస్తుంది. మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఈచ్ వన్ థర్టీ ఎయిట్ పడుతుంది ఓన్లీ, ఓన్లీ థర్టీ ఎయిట్. దీంట్లో ఇంకా కలెక్షన్ ఉంది చూడండి. హాజరీ క్లాత్, సాఫ్ట్ బనియన్ క్లాత్లో ఉంటుంది ఇది. దీంట్లో కూడా మీకు ప్యాకెట్లో five colour ten piece box వస్తుంది. ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ ఓన్లీ, యాభై ఎనిమిది రూపాయలు only fifty eight.
Okay.
Super item ఉంది ఇది కూడా, చిన్న పిల్లలకి చాలా నడుస్తాయి. ఇట్లాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఈ రెండు మూడు ఐటమ్ చూపిస్తున్నా. దీంట్లో ఈ ట్వంటీ డిజైన్స్ దొరుకుతుంది మీకు. ఓపెన్ బటన్ మోడల్ ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ అన్నీ ఉన్నాయి. ప్యాకెట్లో మీకు ఫైవ్ కలర్ వస్తుంది, టెన్ పీస్ తీసుకోవాలి మొత్తం.
ఓకే.
ఈచ్ వన్ పడుతుంది మీకు ఫార్టీ సిక్స్ ఇది. ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి. ఇది చూడండి, షర్ట్ కాటన్ షర్ట్ వస్తుంది, fancy cotton shirt printed with knicker వస్తుంది. Only fifty five rupees, only fifty five.
Fifty five.
బండల్లా మీకు three colour six piece bundle వస్తుంది. డిజైన్ కూడా వేరే వేరే వస్తుంది బండల్లో. Only fifty five. Cotton shirt ఉంది, సిక్స్ మంత్ వన్ ఇయర్ బాబుకు వస్తుంది, ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇంకా కొంచెం ప్యాటల్ సూట్ కూడా ఉంది చూడండి. ఇది ప్యాటల్ సూట్ చిన్న పిల్లలకి చాలా వస్తుంది, సాఫ్ట్ క్లాత్ లా ఉంటుంది, జీరో సైజ్ ఉంది ఇది. Only one twenty rupees.
One twenty.
బండల్లా మీకు three colours, one twenty only. బండల్లా three colours. ఎట్లా దీంట్లో ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి, దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా బొమ్మ కూడా వచ్చింది, జీన్స్ మోడల్ ఇది.
హ్మ్. బాగుంది చూడండి, టెడ్డీ ఉంది మొత్తం.
టెడ్డీ బేర్ వస్తుంది.
హ్మ్.
దీంట్లో కూడా కలర్స్ త్రీ కలర్ వస్తుంది.
ఆహా!
దీంట్లో ఇంకా డిజైన్స్ వెరైటీ ఉంది మన దగ్గర.
హ్మ్.
Only one thirty five one thirty rupees only, నూట ముప్పై రూపాయలు ఓన్లీ.
One thirty rupees. ఆహా! ఓకే.
ఈజీగా టూ ఫిఫ్టీకి సేల్ అవుతుంది ఇది.
హ్మ్.
దీంట్లో కొంచెం కాట్రా ఐటమ్ ఇది, కాట్రా క్లాత్ ఉంది ఇది.
ఆహా!
కలర్ బట్ట గ్యారంటీ ఉంది. ఇది కూడా చాలా నడుస్తుంది, సూపర్ ఐటమ్ ఉంది.
హ్మ్.
కలర్స్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
డస్టీ చార్ట్ ఉంది, ice cream chart, new colours ఉంది.
హుహు.
ఇది one fifty five only, only one fifty five.
One fifty five. హ్మ్.
ఇది చూడండి, ఇది నిక్కర్, ఇది షర్ట్ నిక్కర్ మోడల్ ఉంది.
హ్మ్.
ఇరవై నుంచి ముప్పై, వన్ టు ఫైవ్ ఇయర్ బాబుకు వస్తుంది.
హ్మ్.
One year, two year, three year, four year, five year కలిపి వస్తుంది ఒక బండల్లో.
హ్మ్. ఆహా!
దీని ప్రైస్ వచ్చింది one fifteen, one one five only.
One one five.
దీంట్లో డిజైన్స్, కలర్స్, ఇంకా ప్రింట్స్ డిజైన్స్ ఉన్నాయి.
హ్మ్.
కొన్ని గిఫ్ట్ ఐటమ్ కూడా ఉన్నాయి చూడండి. గిఫ్ట్ ప్యాక్ చిన్న పిల్లలకి, పుట్టిన పిల్లలకి గిఫ్ట్ ఐటమ్ ఇది.
ఆహా! ఓ ఆ! న్యూ బోర్న్ బేబీస్‌కి.
న్యూ బోర్న్ బేబీకి ఎయిటీ ఫైవ్ రూపీస్. దీంట్లో మీకు సిక్స్ కలర్ దొరుకుతుంది. ఇట్లా చూడండి, కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి.
హుహు. ఎయిటీ ఫైవా అంతేనా?
Six colour only eighty five. Two హండ్రెడ్కి సేల్ అవుతుంది ఈజీగా, డబల్ రేట్లో అమ్మొచ్చు మీరు.
ఓహ్! హ్మ్. ఇంకా ఎక్కువ ప్రైస్ కూడా అమ్ముతారు బయట అయితే గానీ.
ప్రతి దానికి ఇట్లా గిఫ్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉంది. సిక్స్ కలర్ వస్తుంది మీకు అట్లా.
హుహుహు.
ఒక బాక్స్ చూస్తే సిక్స్ కలర్ వస్తుంది, ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్.
హ్మ్.
దీంట్లో ఇంకా వెరైటీ ఉన్నది one nought five rupees.
Okay.
దీంట్లో సోప్ వస్తుంది మీకు, సోప్ వాచ్ వస్తుంది, టాయ్ వస్తుంది ఒకటి, చిన్న టవల్ ఉంటుంది, నిక్కర్ టీ షర్ట్ వస్తుంది, సిక్స్ కలర్ వస్తుంది.
ఆహాహా! ఓకే.
ఇది నూట ఐదు రూపాయలు.
హ్మ్.
దీంట్లో ట్వంటీ థర్టీ డిజైన్స్ వస్తుంది.
ఓకే.
ఇట్లా మొబైల్ వస్తుంది దీంట్లో చూడండి, సాంగ్ కూడా వస్తుంది దీంట్లో.
ఆహా! మన చాయిస్ ఇంకా.
ఇది హండ్రెడ్ రూపీస్ ఓన్లీ, టూ ఫిఫ్టీకి సేల్ అవుతుంది ఇది.
ఆ! ఆ!
దీంట్లో చాలా వెరైటీ ఉంది. ఇది ninety rupees only, ninety rupees with cap model.
హుహు. With cap. ఆ!
Cap వస్తుంది, టాయ్ వస్తుంది. దీంట్లో కూడా సిక్స్ కలర్ వస్తుంది. దీంట్లో ట్వంటీ థర్టీ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
హ్మ్.
చాలా వెరైటీ ఉన్నాయి మన దగ్గర గిఫ్ట్ ఐటమ్. కొన్ని బాయ్స్లో కూడా చూడండి, ఇంకా ఫ్యాన్సీ టీ షర్ట్ నిక్కర్, ఇట్లా ఫ్యాన్సీ జీన్స్ నిక్కర్ వస్తుంది. హౌజరీ టీ షర్ట్ ఇది సిక్స్ మంత్ వన్ ఇయర్ బాబుకు వస్తుంది.
హుహు. హ్మ్.
ఇట్లా త్రీ కలర్ వస్తుంది మీకు దీంట్లో. దీని ప్రైస్ వచ్చేది one thirty rupees only, only one thirty.
One thirty.
Two ఫిఫ్టీకి ఈజీగా అమ్మొచ్చు మీరు.
హ్మ్.
ఇది త్రీ పీస్ ఐటమ్ ఉంది చూడండి. ఇది కూడా fancy jeans model, stone wash, jeans knicker, jeans coat, లోపల టీ షర్ట్ కూడా విడిగా విడిగా వేసుకోవచ్చు, అట్లా సపరేట్ ఉంటుంది ఇది.
హ్మ్. ఓకే. ఆహాహా!
దీని ప్రైస్ వచ్చేది మీకు only one seventy rupees.
హ్మ్. One seventy rupees.
Colours కూడా Super colours ఉన్నాయి చూడండి, గ్రే ఇట్లాంటి కలర్ చార్ట్ వస్తుంది. దీంట్లో అన్ని సైజ్ అవైలబుల్ ఉంది మన దగ్గర. జీరో నుంచి ఫిఫ్టీన్ ఎయిటీన్ ఇయర్స్ దాకా ఉంది. ఒక్కసారి నా షాప్కి రండి, లేకుంటే నాకు కాల్ చేయండి, మీకు అన్ని ఐటమ్ చూపిస్తాను. ఇది చూడండి, ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. ఇరవై నుంచి ముప్పై సైజ్ వస్తుంది. జీన్స్ ప్యాంట్ వస్తుంది, fancy jeans and cotton printed shirt.
హ్మ్. Okay.
One to five year బాబుకు వస్తుంది.
హ్మ్.
Only one fifty rupees, only నూట యాభై.
One fifty.
Three హండ్రెడ్కి సేల్ అవుతుంది, మూడు వందలకి ఈజీ.
హ్మ్.
కళ్ళు ముచ్చుకున్న తీసుకుంటారా కస్టమర్ ఏమైనా.
హ్మ్.
ఇది చూడండి, సూపర్ క్వాలిటీ ఉంది. దీంట్లో ఆల్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. దీంట్లో వన్ టు ట్వంటీ ఇయర్స్ దాకా ఉంది దీంట్లో.
సో అసలు మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయండి ఇట్లా ఈ business చేసే వాళ్ళకైతే, ఎందుకంటే మనకు హోల్సేల్లో ఇంత తక్కువగా వస్తున్నాయి చూడండి.
ఇది చూడండి, ఇది కూడా సూపర్ ఐటమ్ ఉంది. ఫ్యాన్సీ జీన్స్ ఉంది, త్రీ పీస్ ఐటమ్ ఉంది. పైన కోట్, లోపల షర్ట్ వస్తుంది. కాంటాక్ట్ కాటన్ ప్రింటెడ్ షర్ట్ వస్తుంది. ఇరవై నుంచి ముప్పై, only two ten rupees, only two ten.
Two ten
Four hundred four ఫిఫ్టీకి సేల్ అవుతుంది ఇది. చూడండి కలర్స్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా వీడియోలో. ఇట్లాంటి collection సెట్ లాగా ఇరవై నుంచి ముప్పై దాకా ఉంటుంది.
plus set లాగా
వన్ టు ఫైవ్ ఇయర్ బాబుకి వస్తుంది, only two ten rupees.
two ten rupees.
ఇట్లాంటి కలెక్షన్ చాలా చాలా కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా ఇంకా సూపర్ ఐటమ్స్ ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా వీడియోలో ఓన్లీ. ఇట్లా తక్కువ రేట్లో కూడా ఉన్నాయి మన దగ్గర కొన్ని ఐటమ్స్. ఇది కూడా ఇరవై నుంచి ముప్పై తక్కువ రేట్లో ఉన్నాయి ఓన్లీ. చాలా తక్కువ రేట్లో మంచి item. Cotton shirt, fancy jeans, only one ten rupees. One to five year బాబుకు వస్తుంది ఇరవై నుంచి ముప్పై.
One ten.
ప్యాకెట్లో మీకు త్రీ కలర్ సిక్స్ పీస్ వస్తుంది, సిక్స్ సైజ్ వస్తుంది, ఇరవై నుంచి ముప్పై.
ఓకే.
ఇట్లాంటి డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఇంకా వెరైటీ ఉంది, కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా. ఒక్కసారి నా షాప్కి రండి, నాకు కాల్ చేయండి, లేకుంటే మీకు ఎన్ని అన్ని ఐటమ్స్ చూపిస్తా. ఇది చూడండి, fancy coat three piece item suit లాగా. ఇది చూడండి, ఫ్యాన్సీ ఉంది ఐటమ్, ఇరవై నుంచి ముప్పై. బండల్లా మీకు త్రీ కలర్ వస్తుంది. దీంట్లో కూడా డిజైన్స్ కలర్ చాలా ఉన్నాయి. Only one ninety rupees, only one ninety.
One ninety.
Five హండ్రెడ్కి ఈజీ అమ్మొచ్చు, ఐదు వందలకి సేల్ అవుతుంది ఇది. డబల్ ప్రాఫిట్ మీకు. ఇట్లాంటి కలర్ డిజైన్స్ కావాలంటే ఒక్కసారి నా షాప్కి రండి, మీకు అన్ని ఐటమ్స్ చూపిస్తా. కుర్తా పైజామా కూడా ఉంది మన దగ్గర చూడండి. ఇట్లా కుర్తా పైజామా కూడా దొరుకుతుంది మీకు. దీంట్లో కూడా వెరైటీ చాలా ఉంది. ఈ బలూన్ పాయింట్ వస్తుంది. దీనిపైన మోటీ కోటి Modi style ఉంది.
Okay, Modi style.
ఇది సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ ఉంది. ఇది నూట యాభై రూపాయలు. బండల్లా మీకు ఇట్లా ఫ్లవర్ కలర్ వేరే వేరే వస్తుంది. సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ వస్తుంది, వన్ ఫిఫ్టీ ఓన్లీ, నూట యాభై రూపాయలు.
ఓకే.
ఇట్లాంటి కలెక్షన్ ఇంకా ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, ఇది కలర్స్ లా ఉన్నాయి, మొత్తం కలర్స్ వస్తుంది. ఇది కూడా సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ వస్తుంది, only one thirty five rupees, one thirty five.
One thirty five.
Colours చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి మన దగ్గర. కుర్తా పైజామా, షెర్వానీ, డైలీ వేర్ కూడా ఉన్నాయి. ట్రాక్ టీ షర్ట్ కావాలంటే డైలీ వేర్ కూడా దొరుకుతుంది మీకు. సమ్మర్ ఐటమ్ డైలీ వేర్ పిల్లలకి త్రీ బై ఫోర్త్ పాయింట్ వస్తుంది. ఇది ఇది హాజరీ టీ షర్ట్. ఇది త్రీ ఇయర్స్ నుంచి మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా ఉంటుంది. సపరేట్ సపరేట్ ఉంటుంది size. Fifty, fifty five, sixty, sixty five అన్ని సైజ్ ఉన్నాయి మన దగ్గర. ఇట్లాంటి కలర్స్ అది five colour, five design, five piece, అన్ని వేరే వేరే డిజైన్స్ వస్తుంది మీకు.
Okay.
Only one ninety eight rupees, only one ninety eight.
One ninety eight.
Three ఫిఫ్టీకి ఈజీ అమ్మొచ్చు మీరు. ఇట్లాంటి కలెక్షన్ చాలా. ఇది బాయ్స్ గర్ల్స్ది ఉంది, దీంట్లో బాయ్స్లో కూడా దొరుకుతుంది మీకు. గర్ల్స్ బాయ్స్ ఇద్దరిది ఉంది దీంట్లో. ఇది బాయ్స్ ఐటమ్. ఫస్ట్ చూపించిన గర్ల్స్, ఇది బాయ్స్కి ఉంది. Three by fourth point with T shirt.
Okay.
ఇది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అన్ని సైజ్ ఉంది. కలర్స్ చూడండి, కలర్స్ కూడా సూపర్ కలర్స్ వస్తుంది. ఇట్లా Five colour, five piece, five designs, అన్ని ప్రింట్ వేరే వేరే ఉన్నాయి. ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది దీంట్లో. Only two ten rupees.
Okay, five పీసెస్ వస్తాయి.
ఇంకా ఐటమ్ ఫైవ్ పీసెస్ వస్తుంది, ప్రతి బాక్స్ లో ఫైవ్ పీసెస్ వస్తుంది. ఒక్కసారి ఇంకా ఐటమ్స్ కావాలంటే నా షాప్కి రండి, లేకుంటే నాకు కాల్ చేయండి. మీకు వీడియో కాల్ మీద అన్ని ఐటమ్స్ చూపిస్తా. చాలా చాలా వెరైటీ ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ చూపించి నా వీడియోలో. ఒక్కసారి నా షాప్కి రండి, లేకుంటే కాల్ చేయండి, మీకు అన్ని ఐటమ్స్ చూపిస్తా. Be happy, be safe. Thank you.
So చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. ఇట్లా kids కి సంబంధించినటువంటి business లో ఎవరైనా ఉన్నట్లయితే మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. రాలేకపోతే వీడియో కాల్ ద్వారా చూసేసుకొని సెలెక్ట్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Pas de soleil, pas de soleil, pas de soleil, pas de soleil.